మనం ఎలా తీర్చబడాలంట? నీతిమంతులుగా. ప్రభు యొక్క సంరక్షణ మనకు కావాలంటే గమనించండి, భూమి మీద చిన్న పురుగు కూడా ఎవరి సంరక్షణలో ఉంది? చీమ చనిపోయిందంటే ప్రభువు నిర్ణయించిన దినమందు అది ఏమైద్ది? ఇప్పుడు నీవు నేను చనిపోవాలంటే ఆయన నిర్ణయించిన దినంలో చచ్చిపోతాం, లేకపోతే నేను ఊరేసుకుంటానండి, మందు తాగేస్తానంటే కుదిరిద్దా? ప్రభువు నిర్ణయించిన దినమందే మనం ఏమవ్వాలి? ఇప్పుడు మనకు సంరక్షణ ఆయనే కాబట్టి మనం ఎలా బ్రతకాలంట? చెప్పాలి చెప్పాలి, మీరు ఎలా బ్రతకాలి? నీతిమంతులుగా. మీరు ఒకే ప్రార్థన చేయాలి ఈరోజు, ప్రభా నన్ను ఒక నీతిమంతునుగా, ఒక నీతిమంతురాలుగా నన్ను తీర్చిదిద్దు. నేను ఏం కోరుకున్నానంటే నాకు ఆయన సంరక్షణ కావాలని కోరుకున్నా, బట్ నేను ఏం చేయట్లేదు, నేను నీతిమంతురాలుగా నీతిమంతునిగా బ్రతకట్లేదు. నేను ఏది మాత్రం కోరుకున్నానంటే సంరక్షణే కోరుకుంటున్నాను, నీతిగా బ్రతకటం నాకు చేత కావట్లేదు, తెలియట్లేదు, నడవలేకపోతున్నాను, జీవించలేకపోతున్నా. నన్ను బ్రతకడానికి నాకు కృపనివ్వయ్యా. ఎలాగండి? ఎలాగా? నీతిమంతులుగా.